నమస్తే అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయ యోగా డేని పురస్కరించుకొని విశాఖపట్నం వచ్చిన సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గురించి ఒక విమర్శ కూడా చేయలేదు, ఏమీ అనలేదు అనేటటువంటి విధంగా పలువురు చర్చించుకుంటున్నటువంటి విషయం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నరేంద్ర మోడీ గారి గురించి వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా విమర్శలు చేయలేదు, చేసినట్టు కూడా లేవు. రాజకీయంగా విభేదించుకున్నారు తప్ప విమర్శలు అయితే ఎక్కడ లేవు. ఈరోజు ఏపీలో బీజేపీ ప్రధాన రాజకీయ పార్టీగా లేదు, బలహీనంగా ఉంది. అసలు ఎన్నికల సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన నరేంద్ర మోడీ గారు విమర్శలు చేయలేదు. ఏదో అరకొర చిన్న చితక అనేటటువంటి విధంగా నామకే వాస్తలాగా చేసి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు. దానికి కారణం బీజేపీకి సమీప ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి కాదు. ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఆ విధంగా ఉంటారు. అయితే జగన్ రాజకీయ ప్రత్యర్థి కాదు బీజేపీకి. బీజేపీకి సమీప ప్రత్యర్థి కాంగ్రెసు, కాంగ్రెస్కు జగన్ విరోధి. మరి ఇక్కడ ఆలోచించుకోవాలి మనం, వ్యక్తిగత గొడవలు లేవు, కానీ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏపీలో జగన్ ఎంత బలంగా ఉంటే కాంగ్రెస్ అంత బలహీనంగా ఉంటుంది. కాబట్టి తమ ప్రత్యర్థిని బలహీనపరచడానికి ఉపయోగపడేటటువంటి రాజకీయ పార్టీ కానీ వ్యక్తులను కానీ వాళ్ళతో ఘర్షణ ఎందుకు పెట్టుకుంటారు? పెట్టుకోరు. అలాగని స్నేహం ఉంటే ఉంటుంది, పో స్నేహం లేకపోతే లేకపోతుంది, పరిస్థితులను బట్టి. కానీ గొడవ అంటూ పెట్టుకోరు కదా, ఘర్షణ అంటూ ఉండదు. తెలంగాణలో కూడా ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది వీళ్ళ వలన. మరి అది కావాల్సింది వాళ్ళకే కదా. మరి అలాంటప్పుడు మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు పోట్లాడతారండి, ఎందుకు గొడవ పెట్టుకుంటారు? ఇక్కడ లాలూచీ కాదు, తమ రాజకీయ ప్రత్యర్థి కాని వాళ్ళతో గొడవ పెట్టుకోనేంత అమాయకుడు మోడీ గారు కాదు. రాజకీయంలో ఏ పార్టీ ఎప్పుడు పొత్తులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరు. అందువల్లే జగన్తో రాజకీయ విభేదాలకు వెళ్ళరు, వివాదాలకు వెళ్ళరు. ఏపీలో బీజేపీ జగన్ను కొట్టేసి అధికారంలోనికి వచ్చేటటువంటి పరిస్థితి ఏమైనా ఉందా? లేదు కదా. మరి అట్లాంటప్పుడు బీజేపీ ఎందుకు పోట్లాడుతుంది? ఆ విధంగా కూడా బీజేపీ గుమ్మనంగా ఉంటుంది. జగన్ గారికి కూడా ఒక రాజకీయ ప్రత్యర్థితో తప్ప దేశంలో దృష్టి పడాలి, లేకపోతే మీడియా ముందు మాట్లాడేయాలి అనేటటువంటి విధంగా ఆయనకి కూడా లేదు. హుందాగా ఆయన కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి. ఏపీలో జగన్ గారికి సమీప ప్రత్యర్థి టీడీపీ, దాన్ని ప్రభావితం చేసేది జనసేన. ఈ రెండు పార్టీలపైనే జగన్ గారి విమర్శలు ఉంటాయి తప్ప కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. అయితే ఎన్నికల హామీలు అమలులో వైఫల్యం చెందితే తొంభై శాతం, వందకు వంద శాతం టీడీపీని విమర్శిస్తారు. ఒక పది శాతం జనసేనను విమర్శించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అమలు చేస్తామన్నారు, ఇంకా చేయలేదు, ఇంకా మీరు చూస్తున్నారు, దాని గురించి మాట్లాడ అనేటటువంటి విధంగా విమర్శలు జనసేన మీద అక్కడక్కడ ఉంటాయి. మొత్తంగా వందకు వంద శాతం టీడీపీనే టార్గెట్ చేసేటటువంటి పరిస్థితి. అయితే మరి బీజేపీ గురించి ఒక్క మాట కూడా అనరు. బీజేపీ అంటే భయపడో లేదంటే లాలూచిపడో కాదు, ఇవేమీ కారణాలు కావు. రాజకీయ సమీప ప్రత్యర్థి బీజేపీ కాదు. మీడియాలోనో లేక మీడియాతోనో లేదా దేశం దృష్టిలో పడేందుకో ఏదో విమర్శలు చేసేసి గొడవలు పెట్టుకునేటటువంటి అంత విమర్శలు చేయరు జగన్మోహన్ రెడ్డి గారు. పైగా బీజేపీతో గొడవ పెట్టుకుంటే ఏం సాధిస్తారు, ఏం ఉపయోగం ఉంటుంది? దేశ రాజకీయాల్లో ఏమైనా ఆయన పాత్ర పోషిస్తారా? దేశ రాజకీయాల్లో పాత్ర పోషించేటప్పుడు అప్పుడు చేయాల్సినటువంటి విమర్శలు అప్పుడు చేస్తారు. కానీ ఇప్పుడు అదేం కాదు కదా. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కొన్ని సాధించుకోగలిగారు. ఆ పొలైట్గా, ఆ హుందాగా, ఆ రాజకీయ హుందాగా నడుచుకోవడం వలన బీజేపీకి బయట ఉండే ఉన్నారు, బీజే ప్రభుత్వంలో లేరు, బీజేపీలో లేరు. మరి అట్లాంటిది కూడా కొన్ని సాధించుకోగలిగారు. ఎందుకు? కొన్ని వెసులుబాట్లు వస్తాయి. తగాదాలు పెట్టుకోవడం వల్ల పెట్టుకోవడం ఈజీనే, కానీ ఆయనకి మంచిది కాదు, ఆయనకి మంచిది కాదు, ముఖ్యంగా రాష్ట్రానికి మంచి చేకూరదు. ఇప్పుడు చూడండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీతో ఉంది టీడీపీ. అయితే మరి వాళ్ళు సాధించలేనటువంటి అనేకమైనటువంటి అంశాలు బీజేపీలో లేకుండా సాధించారు జగన్మోహన్ రెడ్డి. హుందాగా, పొలైట్గా, రాజకీయంగా ఆలోచిస్తే ఇట్లానే చేయాలి. కోట్లాడుకోవడం, ఈ పోట్లాడుకోవడం వల్ల ప్రయోజనాలు చేకూరుతాయా? లేదు కదా. కాబట్టి చాలా ప్రయోజనాలు చేకూరాయి ఈ విధంగా ఉండటం వలన. ఇళ్ల పట్టాలు చూడండి, యూపీలోనే ముప్పై లక్షలకు లేవు. అంత పెద్ద రాష్ట్రం, మళ్ళీ బీజేపీలో ఉన్నటువంటిది బీజేపీ. మరి ఏపీలో ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు ఇళ్ల పట్టాలు ఇవ్వగలిగారు అంటే మరి ఇదే కదా. పోలవరానికి పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అడాక్ అమౌంట్ ఇవ్వటానికి సిద్ధపడ్డారు. పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉన్న కూడా సాధించలేనటువంటి పదివేల కోట్ల రూపాయలు ఆర్థిక లోటుని సాధించుకోగలిగారు. మెడికల్ కాలేజీలు పర్మిషన్లు వడివడిగా తెచ్చుకోగలిగారు. ఇంకా చాలా విషయాలు, హార్బర్లు, ఇట్లాంటివి ఇంకా చాలా విషయాలు తెచ్చుకోగలిగారు. ఇవన్నీ చేసుకోగలిగారు. ఇవన్నీ చూసినప్పుడు మోడీ గారితో ఆయన వ్యవహరించినటువంటి తీరు రాష్ట్రానికి లాభం చేకూర్చింది కదా.
భయపడో ఇక్కడ లేకపోతే లాలూచీ అని కాదు ఇక్కడ. కాబట్టి రాజకీయ ప్రత్యర్థి కాని వారితో పోట్లాడడం జగన్ నైజం కాదు. లేని ప్రత్యర్థిని సృష్టించుకొని గొడవలు పెట్టుకోవడం కూడా ఉండదు. కాబట్టి ఆయన బీజేపీతో గౌరవప్రదంగా ఉన్నాడు, మనతో ఆయన జగ జగన్మోహన్ రెడ్డి గౌరవప్రదంగా ఉన్నారు కాబట్టి ఆయనతో మనకెందుకు గొడవ అనేటటువంటి విధంగా బీజేపీ కూడా ఉంది. నమస్తే అండి.